తెలంగాణ తెచ్చుకొని ఏం సాధించాం? నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఎక్కడో ఒక్కడ నిత్యం అలజడే. పెద్ద మనుషుల ఒప్పందం సాధించిన ఘనతేంది? నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం నేర్పిన ఒగ్గు కథ ఏమిటి? మర్రి చెన్నారెడ్డి చేసిన ద్రోహం ఎందుకు యాదిమరిచినాం? ఆరు సూత్రాల ఒప్పందం తెచ్చిన ప్రయోజనం ఏమిటి? ప్రొఫెసర్ జయశంకర్, కొండా లక్ష్మణ్ బాపూజీ పోరాటం ఏమైంది? ఎందుకు వారికి దక్కాల్సిన ఖ్యాతి దక్కలేదు? కేసీఆర్ రాజకీయ పార్టీతో గెలిచిందెవరు? ఆంధ్ర లీడర్లు వైఎస్ఆర్, చంద్రబాబు నాయుడుతో జతకట్టిందెవరు? ఒకరు కాదంటే ఒకరితో కలిసి ఎన్నికలకు పోయిందెవరు? నీళ్లు, నిధులు, నియామకాలంటే యువత ఉద్యమం వైపు ఎందుకు నడిచింది? రెండు వేల మంది అమరవీరులై తెలంగాణకు వీరతిలకం దిద్దలేదా? వేల మంది ఉద్యోగులపై కేసులు ఎందుకు అయినాయి? అదేదో శ్రీకాంతాచారికి బదులు మరే నాయకుడు ఎందుకు కాల్చుకోలేదు? పోరాడిందెవరు? రాష్ట్రాన్ని తెచ్చిందెవరు? ఇచ్చిందెవరు? స్వరాష్ట్రంలో ఉద్యమ ఆకాంక్షలు నెరవేరాయా? నీళ్లు ఏపీకి ఎందుకు వెళ్తున్నాయి? ద్రోహులెవరు? జగన్తో దోస్తి ఒకరు, బాబుతో మరొకరు దోస్తి చేయట్లేదా? జలాల పంపకాలలో తెలంగాణకు మరణ శాసనం రాసిందెవరు? నిధులు ఎవరికి వచ్చాయి? ఉద్యోగాలు ఎవరికి వచ్చాయి? ఉద్యమ రథసారథి కుటుంబానికి మొత్తానికి పదవులు ఎట్లా వచ్చాయి? అమరవీరుల కుటుంబాలు కనీసం సర్పంచ్ కూడా ఎందుకు కాలేదు? ఉద్యమం చేసింది ఎవరు? ఫలాలు అనుభవిస్తుంది ఎవరు? సార్ ఖాందాన్ అంతా అధికారం కోసం కొట్టుకుంటుంటే మన జనాలంతా సారే కావాలంటూ కూని రాగాలు ఎత్తుకోవట్లేదా? రాష్ట్రానికి కొత్త సారు వచ్చినా ప్రజల జీవితాలు ఏమైనా మారినాయా? రోత భాష, కొత్త మాటలు తప్ప తెలంగాణకు జరిగిన ప్రయోజనం ఏమిటి? సామాజిక తెలంగాణ ఆవిష్కృతం అయిందా? ఆరోగ్య తెలంగాణ ఆవిష్కృతం అయ్యేదెప్పుడు? విద్యా తెలంగాణ ఆవిష్కృతం అవుతుందా? తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నామనే విషయాన్ని ఆదిమరిచినం. పాలకులు ఏం చేస్తున్నారో కనీసం గుర్తించలేకున్నాం. పోరాడి తెలంగాణ సాధించుకొని ఏం సాధించాం? ఎన్నాళ్ళు ఇలా మోసపోతూనే ఉందాం?